Hey guys, welcome back to our YouTube channel HTML's world. I think మీరు thumbnail చూసేసే ఉంటారు, అమ్మమ్మ చేతి ఆవకాయ పచ్చడి పార్ట్ 1. మనం పార్ట్ 1 పార్ట్ 2గా ఎందుకు చేస్తున్నామంటే ఆవకాయ పచ్చడి అనేది చాలా ప్రాసెస్ ఉంటుంది. దాన్ని స్టెప్ బై స్టెప్ చూపించడానికి మనం పార్ట్ 1 పార్ట్ 2 చేస్తున్నాం. ఓకే, ఫస్ట్ అయితే మనం మ్యాంగో ట్రీస్ నుంచి మ్యాంగోస్ని కోసుకోవాలి. సో పొరపాటున ఒక మ్యాంగో కానీ కింద పడిపోతే అది కవలిపోతుంది కాబట్టి దాన్ని సపరేట్గా తీసేయండి. సో మ్యాంగోస్ అన్నిటికి చాలా జీరో ఉంటుంది, అది చేతికి అంటుకోకుండా జాగ్రత్తగా తీయండి. మ్యాంగోస్ని తీసేసిన తర్వాత ఒక బకెట్ ఆఫ్ వాటర్లో ఆ మ్యాంగోస్ని వేయండి. సో అలా కోసిన మ్యాంగోస్ని అన్నిటిని బకెట్లో కానీ ఎందులో కానీ వాటర్ ఫిల్ చేసి అందులో వేయండి. సో తర్వాత మ్యాంగోస్కున్న బొడ్ని తీసేసి అలాగే పైన ఏమన్నా బ్లాక్గా కట్ట ఉంటే దాన్ని క్లీన్గా నైఫ్ తోటి క్లీన్ చేసేసుకుని ఒక క్లాత్ తీసుకుని ఆ క్లాత్ మీద పెట్టుకోండి. సో తర్వాత ఇంకొక క్లాత్ తీసుకుని ఆ మ్యాంగోస్ని నీట్గా తుడుచుకొని పక్కకు పెట్టుకోవాలి. సో ఆ తర్వాత మ్యాంగోని తీసుకుని ఒక షార్ప్గా ఉన్న కత్తిపీట మీద సో చూసుకుని కోయాలి. Because ఇది కట్ కూడా అయిపోద్ది చేతిలో ఒక్కొక్కసారి. సో చూసుకుని జాగ్రత్తగా కట్ చేయాలి.
మ్యాంగోని కట్ చేసిన తర్వాత మనకి జీడి కనబడుద్ది కదా, సో దాన్ని రిమూవ్ చేసేయాలి మ్యాంగో నుంచి. సో అలా మొత్తం అన్ని మ్యాంగోస్ని కట్ చేసేసుకోవాలి. మ్యాంగో పీసెస్ నుంచి జీడిని రిమూవ్ చేసిన తర్వాత మ్యాంగో పీసెస్ కన్నీ ఒక లేయర్ టైప్ ఉంటుంది. ఆ లేయర్ని కూడా మనం రిమూవ్ చేసుకోవాలి ప్రతి పీస్కి. తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్న మ్యాంగో పీసెస్ని క్లాత్ పెట్టి తుడుచుకోవాలి. ఎందుకంటే మ్యాంగోలో ఉండే జీడి యొక్క బ్లాక్నెస్ పీసెస్కి అంటుకుంటుంది. సో అది పోవడానికి మనం క్లాత్ పెట్టి ఆ మ్యాంగో పీసెస్ మొత్తంని నీట్గా క్లీన్ చేసుకోవాలి. సో మ్యాంగో పీసెస్ని నీట్గా అలా క్లాత్తో జీడిపోయేటట్లు క్లీన్ చేసుకున్న తర్వాత మనకి ఆవకాయ ముక్కలు ఏ సైజులో కావాలనుకుంటున్నామో ఆ సైజులో కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు కూడా కేర్ఫుల్గా కట్ చేయండి. మామిడికాయ పీసెస్ చాలా క్యూట్గా ఉన్నాయి కదా. మొత్తం మ్యాంగో పీసెస్ని కట్ చేసేసిన తర్వాత ఒక పెద్ద ప్లేట్ లాంటిది తీసుకుని అందులో ఆ మ్యాంగో పీసెస్ వేసి ఎండలో పెట్టేసుకోవాలి. Thanks for watching.